హలో అండి, welcome back to Hanvis Kitchen and Vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో మరొక మంచి రెసిపీతో మీకు ముందుకైతే వచ్చేసాను. అదేంటంటే పెసరపప్పు తోటకూరతో ఈరోజైతే కర్రీ నేను చేసి చూపించబోతున్నాను. ఇది చపాతీలోకి, రోటీస్లోకి, అలాగే రైస్లోకి అయితే చాలా బాగుంటుంది. ఇది ఒకసారి అయితే ట్రై చేయండి. రెగ్యులర్గా తోటకూరలా కాకుండా ఒక్కసారి ఈ విధంగా పెసరపప్పు వేసి చేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఆకుకూరలు తినని వాళ్ళు కూడా ఇలా చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఇది ఎలా చేసుకోవాలి ఏంటనేది ఇప్పుడు హన్వీస్ కిచెన్లో అయితే చూసేద్దాము. దీనికోసం ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ కొంచెం హీట్ అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో ఆవాలు, జీలకర్ర వేసుకొని ఆవాలు జీలకర్ర చిటపట్లాడేంత వరకు వేగనివ్వండి. వేగిన తర్వాత ఒక ఎండుమిర్చిని తుంచి వేసుకోండి. ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. తర్వాత దీంట్లో ఉల్లిపాయ అలాగే పచ్చిమిర్చిని ఎక్కువ వేసుకోండి. ఎక్కువ వేసుకుంటే ఈ కర్రీకి టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే కరివేపాకును కూడా యాడ్ చేసి దీంతో పాటు పసుపును కూడా యాడ్ చేయండి. యాడ్ చేసి మనకి రుచికి సరిపడినంత సాల్ట్ను కూడా ఇక్కడ యాడ్ చేయండి. యాడ్ చేసుకొని ఇవన్నీ బాగా మిక్స్ చేసేసి మనకి ఉల్లిపాయ అనేది బాగా వేగేంత వరకు వేగనివ్వాలి. ఈ ఉల్లిపాయ టేస్ట్ అనేది మనకి చాలా బాగుంటుంది. ఈలోగా మనము పెసరపప్పునైతే నానబెట్టుకున్నాము. ఇక్కడ నేను ఒక టీ గ్లాస్ అంత పెసరపప్పునైతే ముందే నానబెట్టి పెట్టాను. కనీసం 20 నిమిషాలు నానబెట్టి పెట్టుకోండి. అప్పుడు మనకి పెసరపప్పు అనేది ఈజీగా ఉడుకుతుంది. కర్రీలో వేసుకున్నా కానీ బాగుంటుంది. తర్వాత మనకి ఇక్కడ ఉల్లిపాయ అనేది కొంచెం వేగింది కదా, ఇప్పుడు ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేయండి. మనకి టేస్ట్ చాలా బాగుంటుంది. దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసిన తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసేసుకొని దీన్ని బాగా మిక్స్ చేసేసి బాగా వేగనండి. పచ్చి స్మెల్ పోయేంత వరకు బాగా వేగితే మనకి ఈ కూరకి రుచి అనేది బాగుంటుంది. బాగా వేగిపోయింది కదా, ఇప్పుడు మనము నానబెట్టుకున్న పెసరపప్పుని వాటర్ను స్ట్రైన్ చేసేసుకొని ఇందులో పెసరపప్పుని యాడ్ చేసేసుకుందాము. యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేయండి. మిక్స్ చేసి మూత పెట్టి ఒక 2 నిమిషాలు ఉడకనిద్దాము. 2 నిమిషాలు ఉడికిన తర్వాత దీంట్లో ఒక టమాటాని యాడ్ చేయండి. యాడ్ చేసి ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. నేను తోటకూర ఒక కట్ట తీసుకొని సన్నగా కట్ చేసి వాష్ చేసి పెట్టాను. 2-3 సార్లు బాగా వాష్ చేసుకున్న తర్వాత ఆకుకూరలను యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం యాడ్ చేసేద్దాము. యాడ్ చేసి మూత పెట్టేసి సిమ్లో పెట్టి మగ్గనిద్దాము. దీంట్లో వాటర్ అనేది వస్తుంది. ఆ వాటర్ తోటి మనమైతే ఈ తోటకూర అనేది ఉడకనివ్వాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ మనకి ఉల్లిపాయ, టమాటా అలాగే తోటకూరలో వచ్చిన వాటర్ తోటి ఈ కర్రీ అనేది రెడీ అవుతుంది. ఇప్పుడు కొంచెం కలుపుకున్న తర్వాత దీంట్లో కొంచెం కారాన్ని యాడ్ చేయండి. మనం ఆల్రెడీ పచ్చిమిర్చి ఎక్కువ యాడ్ చేసాము. కారం తినగలిగిన వాళ్ళు కొంచెం ఎక్కువ తక్కువ అనేది యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకొని సిమ్లో పెట్టి దీన్ని ఉడకనివ్వాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడకనివ్వండి. మరొకసారి మూత పెట్టేసి మగ్గనిద్దాము. అంతేనండి, మనకి పెసరపప్పుతోటి తోటకూర అయితే రెడీ అయిపోయింది. సింపుల్గా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. నచ్చిందా? నచ్చితే ట్రై చేయండి. అలాగే నా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.